Maruti Swift VDI model 2010. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్ నుండి Maruti Swift VDI model 2010 diesel version, second owner car. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, AC chill ఉంది. Total company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. ఓకేనా, 1,10,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉందన్న. బట్ ఇన్సూరెన్స్ కూడా వాల్యూ ఉంది. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న 2,25,000 చెప్పారు. మనమైతే 2,19,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 2,19,000లో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Maruti Swift VDI model 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 1,10,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా, టైర్స్ మాత్రం 70-80% టైర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. లెదర్ సీటింగ్ ఉంది, new leather seating, central locking system ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total complete check చేసి తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కారులో తిరగాలి. తగ్గేదలే, లో బడ్జెట్లో అందరికి ఇప్పాలనేది Saif Cars World లక్ష్యం. కార్ అయితే లొకేషన్ తెలంగాణ స్టేట్ నిర్మల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓకేనా, తెలంగాణ స్టేట్ నిర్మల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే ఇది Maruti Swift VDI model 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే. Good evening, good evening.